హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. మనకి హార్వెస్ట్ వీడియో అయితే ఉన్నది. మరి ఏమైతే హార్వెస్ట్ రెడీగా ఉన్నాయో చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజు అయితే వీడియో తీసి సిస్టర్ అయితే వచ్చేసారండి. మొన్నటి దాకా అయితే నేను ఇబ్బంది పడేదాన్ని, మీరు చూసారు కదా. అలాగే ఈరోజు మా అమ్మగారు కూడా వచ్చారు. మరి హార్వెస్ట్ మన చేసుకుంటూ మన గార్డెన్ చూస్తున్నారండి. చూడండి, మరి అక్కడక్కడ చెట్లు మయని కొలుపు ఉంటది కదా, తీస్తున్నారనమాట. చూసారు కదండి. మరి హార్వెస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఓకేనండి. చూడండి, మనకి ఈ బీరకాయ అయితే మరి చాలా మంచిగా అయితే అయింది. ఇది అయితే ముదరలేదండి. ఇదిగో మనకి ఇలా పట్టుకుంటే తెలుస్తుంది కదా, లేతదే. అయితే ఇది మనం పెట్టింది కాదు, ఇంతకు ముందు అయితే ఇదే సైజులో పెట్టాము. అది కాసింది, మీరు కూడా చూసేవారు కదా వీడియోలోనూ, చిన్న చిన్న కాయలు కాసేది. అది మరలా చనిపోయిందండి. ఒక విత్తనాలకైతే ఒక చిన్న కాయ ఉంచేస్తే అది అక్కడే పడిపోయి మొలిసిందనమాట. ఇది దీనికి ఇదే వచ్చిందండి చాలా మంచిగా అయితేని. అయితే పైన కూడా మనకి ఉన్నాయి కాయలు, రెండు కాయలు. అవి ఇవి కలిపి మనకు ఒక కర్రీ అయితే అవుతుంది కదా. ఇదిగోండి పైన చూడండి, చాలా బాగా అయితే ఉన్నది. ఇదిగోండి రెండు చిన్న చిన్న కాయలు అనమాట ఇవి. ఈ మూడు కలిపి మనకి ఒక హార్వెస్ట్ అయితే అవుతుందండి. అలాగే ఒక కర్రీ కూడా మనకి మంచిగా సరిపోతుంది. తర్వాత మరలా మనకి పాదులు అయితే రెడీగా ఉన్నాయి కదండి, బీర పాదులు మీకు నేను చూపిస్తున్నాను, చిన్నగా ఉన్నాయి. ఇవే మనకి ఇప్పుడు హార్వెస్ట్ అయితే వచ్చాయి. అలాగే కాకరకాయలు కూడా ఉన్నాయి కానండి, ఇంకా మనకైతే అవ్వలేదు. మరి చూసారు కదా, చాలా మంచిగా అయితే వచ్చినాయి ఒకటే పాదు. అయితే చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు కోసుకుని తర్వాత ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటూ మనం చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే మనకి చిక్కుడు చెట్టు ఉన్నది కదా, మీకు ఎప్పుడు చూపిస్తానని చెట్టు చిక్కుడి. మరి ఇది చాలా అంటే చాలా మంచిగా కాసిందండి. నేను చాలా సార్లు హార్వెస్ట్ చేశాను కదా. మనకున్నాయి రెండు చెట్లు అయినా కానీ చాలా మంచిగా కాస్తున్నాయి. అయితే అంత ఎక్కువ లేకపోయినా మనకి పలుపు కూరలాగా అయితే వస్తాయండి. అలాగే వంకాయలోకి మనకి బంగాళదుంపల్లోకి వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మరి నేను ఇవి కట్ చేయొద్దని చెప్తున్నాను కదా, ఈ కట్ చేయకుండా ఉంటేనే మనకి ఇలా చిగుర్లు వస్తున్నాయి, అప్పుడు పూత వస్తుంది అనమాట. ఇవి అయితే కాస్త లేతకున్నాయి కదా, ఉంచేసానండి అవి అయితేని. ఇవిగోండి, ఇంక ఈ చెట్టుకైతే ఇంక లేవు. చూడండి, ఒక చెట్టుకి ఇన్ని అయితే వచ్చాయి. చాలా సార్లు అయితే హార్వెస్ట్ చేసాము. ఇదిగోండి, ఇది ఒక చెట్టు మరలా చూసారు, దీన్ని కూడా చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఉంచేద్దామండి. తర్వాత మనం వేరే హార్వెస్ట్ చేసినప్పుడు కోసుకుందాము. ఇదిగోండి, ఇక్కడైతే మంచిగా వచ్చింది రెండు.
చాలా లేతగా ఉన్నాయి, ఇవి ఉంచేద్దామండి. అయితే ఇక్కడ వంగ చెట్టు చూడండి, ఈ వంగ చెట్టు కూడా చాలా అంటే చాలా బాగా కాసింది. ఇది గ్రీన్ వంకాయ. మనకి మెయిన్ స్లాబ్ మీద అయితే మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇది ఒకటి ఇక్కడ ఉన్నదండి. దీన్ని అయితే మొత్తం 5 కాయలు అయితే ఉన్నాయి మంచిగా. ఇగో చూడండి. అయితే ఈ గ్రీన్ వంకాయలకి పురుగు ఎక్కువ పడుతుందండి. చాలా మొక్కలు అయితే అలాగే డ్యామేజ్ అయ్యాయి. అయితే మరి నేను ఇంతవరకు వేప నూనె ఏమీ స్ప్రే చేయలేదు కాబట్టి చాలా పురుగు పట్టినండి. కొన్ని మొక్కలు అయితే తీసాను. ఇవి చూడండి, 6 కాయలు వచ్చాయి మనకి చట్నీ. ఇంకా పిందెలు ఉన్నాయి కదా, ఇవైతే ఉంచేద్దాము. అటువైపు చూసుకుంటూ వెళ్దామండి. ఓకేనండి, చూడండి ఒకసారి మనకి ఈ వంగ చెట్టు చాలా అంటే చాలా పాత చెట్టు ఇది. నేను ఛానల్ స్టార్ట్ చేయక ముందు ఉన్న చెట్టు అండి ఇది. అయితే మీకు అప్పుడు ఫస్ట్ మనకి వీడియోస్లో తెలిస్తే చూసే వాళ్ళకి, డైలీ చూసే వాళ్ళకి. అయితే ఆ చెట్టు మనకు మిల్లి బగ్స్ పట్టేసిందని నేను మొత్తం కట్ చేసేసానండి ఆ చెట్టుని. కట్ చేస్తే చూడండి మరి ఎలా వచ్చిందో, మంచిగా ఒక బుషీలాగా వచ్చేసి మనకి. ఇదిగోండి కాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. అలాగా కొన్ని చెట్లు మిల్లి బగ్స్ పట్టినవి ఇలా కట్ చేసేసుకుంటుంటే మనకి ఇలాగా మంచిగా మంచి ఆకులు వచ్చి తర్వాత పూత వస్తుంది అనమాట. ఇవి చూడండి, ఇక్కడ కూడా ఒక పిండి ఉన్నది. అలాగే ఇదంతా పూత మీద ఉన్నదండి చెట్టు. చూడండి ఒకసారి ఎంత మంచిగా అయితే ఉన్నదో. అలా కొన్ని కొన్ని చెట్లు అలా కట్ చేశానండి నేను, మీకు చూపించాను కూడా చాలా వీడియోస్లోను. చూసారు కదా, చాలా బాగుంది చూడటం కూడా మనకి. అటు సైడ్ అయితే వంకాయలు ఉన్నాయి, వెళ్దాం. ఇదిగో చూడండి, ఇక్కడైతే పాత చెట్లు మనకి మీకు తెలుస్తుంది ఎప్పుడు చూసే వాళ్ళకి. ఇవ్వండి, ఇక్కడైతే ఎగ్ వైట్ వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే ఈ కాపు అయితే తగ్గిపోయిందండి, చాలా స్లోగా వస్తున్నాయి అనమాట. అక్కడ ఒక అక్కడ ఒక అలాగా అయినా పర్లేదు, ఇంకా కాస్త చూసి మనం నేను మొత్తం తీసేసి మరలా కొత్తగా పెట్టుకుందామండి. ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి, కాదంటే స్లోగా వస్తున్నాయి అనమాట. చూసారు కదా, ఇక్కడైతే 3 కాయలు వచ్చినాయి. అలా ఇక్కడ మనకి చార్ల వంకాయలు ఉంటాయి కదా ఇక్కడ, ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి కదండి. పురుగు ఎక్కువ పట్టేస్తుంది. ఇదైతే చాలా నీట్గా ఉంది, ఇది ఒకటి హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇంకా పిందులు ఉన్నాయండి ఇటు సైడ్ అయితే. ఇదిగోండి ఇక్కడైతే ఇది మామూలు వంకాయ, ఇదిగోండి ఇది ఒకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాము. ఇంకా అయితే పీపులు ఉన్నాయండి, ఇంకా అవతల సైడ్ అయితే ఉన్నాయి, అవి నేను హార్వెస్ట్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఇంక వంకాయల హార్వెస్ట్ ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాను కదా, మీకు కూడా బోరుగా ఉంటుంది మరి. తర్వాత పాలకూర హార్వెస్ట్ చేసుకుందామండి.
ఓకేనండి, ఇటు చూడండి మనకి పాలకూర హార్వెస్ట్ అయితే ఉన్నది అన్నాను కదా. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టానండి. చాలా మంచిగా అయితే వచ్చింది కదా, పెద్ద పెద్ద ఆకులు. అయితే ఇంతకుముందు వీటితో పాటు నేను 2 సార్లు అయితే హార్వెస్ట్ చేశానండి. అది చాలా చిన్నగా అయితే వచ్చినాయి. ఇది నేను ఇలాగా ఒత్తుగా వచ్చేసినాయి అని వేరే దాంట్లో తీసి నేను ఇలాగా పెట్టానండి. ఒక 4 కుదురులు అయితే పెట్టాను చూడండి. ఈ మరి ఎంత పెద్ద పెద్ద ఆకు చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చింది. అవి అయితే 2 సార్లు అయితే హార్వెస్ట్ అయిపోయింది. నేను ఇంకా దీన్ని ఇలా పెట్టేసి వదిలేసానని పట్టించుకోలేదు అసలు. మరి ఇంత పెద్ద ఆకులు చాలా అంటే చాలా మంచిగా వచ్చింది కదా. నేను ఏమి ఇవ్వలేదండి దీనికి అసలు. జస్ట్ అవి ఎక్కువ ఒత్తుగా అయిపోయినాయి అని చెప్పేసి అందులో తీసి ఇందులో పెట్టానండి. అసలు బతుకుతాయా బతకవా అన్నట్టు చాలా మంచిగా అయితే వచ్చింది. మరి ఇది ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్దండి, పప్పులోకి వేసుకుంటే మనకి ఇది సరిపోతుంది. అయితే ఇంకా మనకి 2-3 కుండీలు అయితే ఉన్నదండి. నేను మొత్తం అయితే హార్వెస్ట్ చేసేస్తాను. మా అమ్మగారు అయితే తీసుకెళ్తారంట పాలకూర. చాలా బాగా వచ్చింది కదండి. మరలా మనం మరలా పెట్టుకుందాం. అయితే ఇది ఒకసారి మనం కట్ చేసినా కూడా చాలా మంచిగా వస్తుంది కదా. నేను ఎప్పుడు అలాగే కట్ చేస్తాను. మరలా హార్వెస్ట్కి రెడీ అయిపోద్ది మనకి. కానీ ఇదే ఫస్ట్ అండి ఇంత పెద్ద ఆకులు రావటం నాకు. అవి కూడా మంచిగా వస్తాయి కానీ ఇంత పెద్ద ఎప్పుడు రాలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట ఆకులు అయితే ఇది. ఇప్పుడు ఈ మరలా మనకి ఒక వారానికి ఇది మరలా రెడీ అయిపోద్దండి. ఇంకో చూసారా, ఇవి మంచిగా మరలా వచ్చేస్తాయి. ఇవి ఇంకా ఇలా ఉంచేద్దామండి. అవతల సైడ్ అయితే ఉన్నాయి కదా, అటువైపు వెళ్దాం. ఇదిగోండి ఇందులో కూడా ఉన్నది కదా, నేను ఇందులోంచి తీసే అందులో పెట్టాను అనమాట. అంటే ఒత్తు అయిపోయినాయి అనేసి అందులోకి మార్చాను. అయితే ఇది రెండోసారి అండి హార్వెస్ట్. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు కూడా మీరు చూసారు. తర్వాత మరలా మనకి ఇలా వచ్చేసింది అనమాట. ఒక్కసారి వేసుకుంటే పాలకూర మరి చాలా అంటే చాలా మంచిగా వచ్చేస్తుంది. మనం అన్ని వాటితో పాటు ఇదేమి పట్టించుకునే పెంచవసరం వద్దండి. మనకి కుండీలు ఉండి అలాగే మనకి విత్తనాలు ఉండి మట్టి ఉంటే ఇవి చక్కగా వచ్చేస్తాయి. వాటర్ కూడా మనం అంతగా వేయ అవసరం వద్దు, ఆకుకూర కదా. అలాగే మన టెర్రస్ పైన పన్నగంట కూర కూడా చాలా మంచిగా వచ్చిందండి. అది వేరేసారి హార్వెస్ట్ చేసుకుందాము. చాలా అంటే చాలా మరి హెల్త్కి మంచిది కదా పాలకూర. అందరు టెర్రస్ పైన ఉంటుందండి. ఇప్పుడు ఇది ఒకటి అయిపోయింది కదా, మళ్ళీ వేరొక ట్రీలో ఉన్నది. ఇదిగో చూడండి, ఇది కూడా రెండోసారి హార్వెస్ట్ అనమాట. ఇది కాకుండా మనకి బ్లాక్ టబ్లో కూడా ఉంటది కదా, మీరు అది పాతదనమాట. మీరు చూస్తారు కదా, ఇప్పుడు చూస్తారు. అందులో పండుగంట కూర కూడా కలిపి ఉంటది.
అయితే ఇది ఎక్కువ ఉన్నది కాబట్టి ఫ్రై చేసుకుంటే మనకి మంచిగా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మనము హార్వెస్ట్ చేసేసాం కదా, కాస్త మరలా మన దగ్గర పశువుల ఎరువు ఉంటే లేకపోతే వర్మీ కంపోస్ట్ అయినా ఇట్ల పైన ఇలా వేసేసుకుంటండి, మరలా కాస్త బలం వచ్చి మరలా మనకి మంచిగా ఇది ఆకు అనేది వచ్చేస్తుంది. మన దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు ఇచ్చుకోవాలన్నమాట. ఇలా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఎరువు ఇచ్చుకుంటే మరలా హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. పాలకూర అయినా సరే ఏదైనా మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మరలా ఎరువు ఇచ్చుకోవాలండి దేనికైనా. అయితే ఆ టబ్లో ఉంది కదా, అది కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇదైతే ఎప్పుడుదో పాదనమాట. ఇది ఒకటే నేను ఇలా పెట్టాను, ఇది ఇక్కడ ఒకటే రెండు కుదుర్లు అండి. ఇది కూడా నేను ఎప్పుడు హార్వెస్ట్ చేస్తాను వాటికంట చాలా అంటే చాలా వెనకాల పెట్టుకున్నది ఇది. అయినా కానీ ఇది మంచిగా మళ్ళా మంచిగా వస్తుంది మనకి. ఇలాగా అన్నీ కలిపి ఒకసారి హార్వెస్ట్ చేసేసుకుంటే బాగా వస్తుందండి. ఇలా మనకి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పాలకూర వేసుకుంటే, అలాగే పెద్ద పెద్ద డ్రమ్ములు ఉంటాయి కదా, వాటిలో మనం ఏ మొక్కన్నా పెట్టుకున్నా ఇంకా మనకి ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆ చుట్టూరు కూడా పెట్టేసుకోవచ్చండి. అలా పెట్టుకున్నా మనకి మంచిగా పాలకూర అయినా తోటకూర అయితే మనకి చాలా కుండీల్లో కూడా పెట్టకపోయినా మనకి పుట్టేస్తుంది అది. అదైతే మనకి మన నార్మల్ తోటకూర కదా, అలా కూడా మనం టెర్రస్ పైన మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇదైతే ఇంత మంచిగా వచ్చింది. ఇది చూడండి, పండుగంట కూర కూడా చాలా బాగా వస్తుంది. వేరే టబ్లో కూడా ఉన్నది మనకి, నేను తర్వాత చూపిస్తాను మీకు. అయితే నేను ఇప్పుడు పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తానండి, అది మీకు ఇంక చూపించను, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువైపోద్ది, మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాను కదా. చేసేసి తర్వాత చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే వంకాయ ఉన్నది, నేను అయితే మర్చిపోయాను, మరలా చూపిస్తున్నానండి మీకు. అయితే ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నదండి, పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేద్దామని డ్రమ్ములను. ఇదిగోండి ఇక్కడ చూడండి వంకాయ ఎంత మంచిగా అవుతుందో. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పురుగు పట్టలేదండి వీటిని అసలు. ఇంకా పూత అయితే వస్తుంది. అయితే పచ్చిమిర్చి ఉన్నది చూడండి, ఈ పచ్చిమిర్చి నేను కొద్దిగా హార్వెస్ట్ చేస్తాను. అయితే ఫస్ట్ టైం కదా ఇది హార్వెస్ట్ చేయటం అనేసి మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, చాలా మంచిగా అయితే వచ్చింది కదా. ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి కానీ మనకి ఈ జామంట వల్ల కనపడతలేదు. అయితే నేను అవిని మాత్రమే నేను హార్వెస్ట్ చేసుకుంటానండి, జస్ట్ మీకు ఇలా చూపిస్తున్నాను. ఓకేనా? ఓకేనండి, ఈరోజు హార్వెస్ట్ అయితే చూసారు కదా, మరి ఎంతో చక్కటి చూడండి పళ్ళెం అయితే నిండిపోయింది మనకి. పాలకూర చాలా మంచిగా ఉన్నది కదండి. అలాగే 3 బీరకాయలు, వంకాయలు చూడండి మనకి క్రాప్ తగ్గినా కానీ కాస్త మరలా మంచిగానే వచ్చినాయండి. అలాగే పచ్చిమిర్చి కోసానండి, కాస్త చిక్కుడుకాయలు. ఇదేనండి మరి ఈ రోజు హార్వెస్ట్ అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.